హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత మా లాస్ట్లో కుట్లు ఈజీగా ఎలా వేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా అయితే వెనకల భాగాన్ని ఈ విధంగా అయితే మర్చి పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, సేమ్ దాన్ని కూడా వెనకల బ్యాక్ సైడ్ పార్ట్ అనమాట ఇది. వాళ్ళది కొలత బ్లౌజ్ మార్క్ అయితే కరెక్ట్ కొలత వరకు ఒక మార్క్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత 1 ఇంచ్ అయితే ఎక్కువ కూడా వేసుకోండి, అది టక్స్ కోసం వెనకల భాగము. ఆ తర్వాత ఉక్సుల పట్టి కరెక్ట్ మార్క్ అయితే వేసేసుకోండి. తర్వాత కాజాల పట్టి దగ్గర కూడా ఈ విధంగా కరెక్ట్ మార్క్ వేసుకోవాలి. కొంచెం లూజు టైట్ ఉంటే మనం చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత మనం హ్యాండ్స్ని ఈ విధంగా షోల్డర్ దగ్గర మర్చి హ్యాండ్స్ని ఈ విధంగా మడత పెట్టి వాళ్ళ కొలత బ్లౌజ్ దగ్గర కరెక్ట్ కొలత తీసుకొని ఈ విధంగా అయితే కొంచెం రఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం సంఖ భాగాన్ని ఈ విధంగా పెట్టేసుకొని కింద మనం మార్క్ పెట్టేసి ఉంటాం కదండి ఉక్సుల పట్టి బ్యాక్ సైడ్, దాన్ని కరెక్ట్ కొలతలు పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత మిగతావన్నీ 2 కానీ 3 కానీ కుట్లు వేసుకోవాలి. అంతేనండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. Thanks అండి. బాయ్.